Hi friends, welcome to my channel. అందరికైతే వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. నువ్వు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు చెప్పి యామిని చెవు చూపిస్తున్నా అనుకుంటుర్రా? మొన్ననైతే యశు ట్రై చేసింది అనమాట, చెవుల థ్రెడ్ అయితే పెట్టుకొని. ఇంక ఈ రోజైతే ఇంక మళ్ళీ యామిని ఏం పెట్టుకుందో లాస్ట్ దాకా అయితే చూసేయండి. ఇంకో మీకు కూడా కనిపిస్తుంది కదా. స్కూల్ నుంచి వచ్చినాకైతే కొంచెంసేపు అందరం అయితే పండుకొని అయితే లేచినాం. నేను గుడికి పోవాలనేసి అయితే తొందర తొందరగా నీళ్ళు గిట్ల పెట్టి స్నానం చేపిద్దాం అనుకొని స్నానం చేపించి, ఇంక యామిని ఏం చేసింది, చెవు నొప్పి చెవు నొప్పి అన్నదనమాట. ఇంకా చెవు ఓపెన్ చేసి చూస్తే మటుకి ఇంక మళ్ళీ తెల్లగా ఏదో ఉంది. ఇంకా అటో ఇటో రాంబోయ్ అయితే చిమ్మట అయితే తీసుకొచ్చిండు. చిమ్మట చిమట అంటారు కదా, దాన్ని పెట్టి అయితే మొత్తం వైట్ పేపర్ ఉంది కదా, ఆ పేపర్ని అయితే ట్రై చేసి తీసిన అనమాట. ఇంకా నెక్స్ట్ మళ్ళా ఈ చిమ్మట దొరకపోతే మటుకి మళ్ళా కోటి హాస్పిటల్ పోవాల్సి వచ్చేదే. ఇంక ఇక్కడ ఎట్లా తీయరు, మళ్ళీ ఇంక అక్కడికే ఉరకాల్సి వచ్చేదే. ఇంకా వైట్ది అయితే పేపర్ అయితే తీసేసిన. మళ్ళీ ఇంకేందో అటు ఇటు చూద్దును కదా, మళ్ళీ పింక్ అనిపిస్తుంది ఆ కెమెరాలో. మళ్ళీ పింక్ ఏముందిరా నాయన అని ట్రై చేస్తే లేజర్ ఉంటుంది కదా, ఆ పింక్ కలర్ లేజర్ అయితే ముక్క కొరికి పెట్టుకుందో మరి ఎవరేం పెట్టిర్రో తెలియట్లేదు. వీళ్ళైతే భలే ప్రయత్నాలు చేస్తుర్రు. మరి చెవు ఇవి పెట్టుకుంటే వినపడిద్దా వినపడదా అని ట్రై చేస్తుర్రో ఎట్ట చేస్తుర్రో. మొన్నైతే వాడు ఉరికిచ్చిండు. ఇంక ఇవాళ ఏమో కూడా ఈ చిమ్మట దొరకపోతే ఉరకాల్సిందే. ఇంకో మా పిల్లగాళ్ళు ఇంత తీట పిల్లగాళ్ళు, ఇలాంటి పిల్లగాళ్ళు మీ ఇంట్లో కూడా ఉన్నారేమో కామెంట్ పెట్టండి. ఇంకో చూసిర్రు కదా నా తీసే విధానం. ఇంకా మొత్తానికైతే అప్పటికప్పుడు ఇంక మేమే డాక్టర్లం అయిపోయినాం. చెవుకి ఎక్కడ ఏది తగలకుండా చిన్న చిమ్మట అయితే కొనుక్కొచ్చిండు. ఇంకో పేపర్ ముక్కలు చూడండి, ఇంకా తీయంగా కూడా ఇంకా వెళ్తున్నాయి సన్న సన్న ముక్కలు. ఈ పేపర్ ముక్కలు లోన్ దాకా ఎందుకు పోలేదంటే మళ్ళీ ఫస్ట్ ఎలేజర్ పెట్టుకుంది కదా, దానివల్ల వెనకున్న పేపర్ ముక్కలు లోపలికి అనేది పోలేదు. నేను తలస్నానం చేపించే కల్లా నాని అనమాట. ఇంకా ఈ ముక్కలు ముక్కలు అయితే మొత్తం అయితే బయటకైతే పీకేసిన, ఎలేజర్ అయితే తీసిన. ఇంకో ఈ విధంగా చేస్తుంది అనమాట యామిని యశు అంత అయితే. ఇంకా ప్రయత్నం అంటే ఇంకా ఉదయ్ అప్పుడే అయిపోయిండు. ఉదయ్ యామిని సైజు ఉన్నప్పుడు ఉదయ్ కూడా అట్లనే చేసేసిండు. ఉదయ్ ఏమో బల్పం పెట్టుకుండు. మా పిల్లలైతే సూపర్ మ్యాన్లు నాయన, మనిషి సచ్చిండా లేదా అని వాళ్ళ కళ్ళలో ఏలు పెట్టి కూర్చుతారనమాట, అట్లాంటి పిల్లగాళ్ళు. ఇంకా మొత్తానికి మళ్ళీ ఇంకేమైనా ఉందేమో చూసిన, ఇంకా ఆ చెవులు ఈ చెవులు చూస్తే ఇంకా ఏమైతే లేదు. ఇంకా నాలుగైతే పీకినాం. ఇంకా మళ్ళీ రెడీ అయిపోయినాం. ఇవాళ వైకుంఠ ఏకాదశి కదా, ఇంకా గుడికి వెళ్దామని అయితే మేమైతే రెడీ అయితే వెళ్తున్నాం. ఇంకో ఇవి వచ్చినాయి అనమాట. ఈ పేపరు I laser అయితే వచ్చింది. ఎంత అమాయకంగా చూస్తుందంటే శుద్ధ పూస అంత అమాయకంగా చూస్తుంది ఆమెని. నాకు తెలవదు, నాకు ఏదో అన్న అంటారు, ఎవరో పెట్టేసిర్రు అన్నట్టు చూస్తుంది. ఇంకా ఈ ప్రయత్నంలో సుజాతక్క కూడా వచ్చింది. అక్క, నేను, రామ్ అందరం కలిసి అయితే మొత్తానికైతే అవి రెండు అయితే తీసినాం అనమాట యుద్ధం చేసి. ఇంకా మేము అందరం అయితే ఇంకా నైట్ అయితే వెళ్తున్నాం చూడండి గుడికి. ఇంకా ఇక్కడ వీళ్ళిద్దరు రెడీ అవుతారు. వాడేం గేట్ కాడికి పోయి స్వెటర్ వేసుకొని ముడుచుకొని నిలబడి మరీ బయట ఉండి రారా అంటున్నాం. ఇంకా వీళ్ళేం ఇంట్లో నుంచి వెళ్ళట్లేదు.
చలి అయితే బీభత్సంగా ఉంది అంత. ఇంక ఇవన్నీ ప్రయత్నాలు చేసి ఇంక వీళ్ళని అయితే రెడీ చేసే కల్లా, నేను రెడీ అయ్యే కల్లా ఇంక రామ్ అయితే పూజ అయితే చేసిండు. మేము ఇంకా రోడ్డు మీదకి అయితే నడిచి వచ్చి ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఆటోలో అయితే వెళ్ళినాం, మళ్ళీ వచ్చేటప్పుడు అయితే నడిచి అయితే వచ్చినాం. తమ్నేల్ చూస్తే అర్థమైపోయిన మేము ఈరోజు మినీ తిరుపతి వెళ్ళినాం, చిన్న తిరుపతి అయితే వెళ్ళొచ్చినాం. వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామిని అయితే పక్కా దర్శనం చేసుకోవాలంటారు కదా. అబ్బా చలి అయితే బీభత్సంగా ఉందిరా నాయన. టైం అయితే 8 అయింది. ఇంకేం పోతాంలే తీయ అనుకున్నాం ఈ యామిని చేసిన పనికి. ఇంకా చిమ్మట ఆ దేవుడి దయ వల్ల ఆ చిమ్మట దొరకటం వల్ల నేనే బీకేసిన. లేకపోతే ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పోతే 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతాయో వాళ్ళు గింత దానికి గంత చేస్తారు. ఈ పోరగాళ్ళు కూడా గిట్లనే చేస్తుర్రు అనమాట. మేమైతే ఇంకా ఆటోలో అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళేసినాం. ఎంత పబ్లిక్ ఉన్నారంటే మస్తు జనం అవుతున్నారు. వచ్చేవాళ్ళు వస్తుర్రు, పోయేవాళ్ళు పోతుర్రు. నైట్ ఎన్నింటి దాకా ఉందో కానీ, ఇంకోటి ఏంటంటే ఎన్ని రోజుల మించి డెకరేషన్ చేస్తుర్రు కానీ సూపర్ అవుతుంది. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి ఒకటే రోజు, సంవత్సరానికి ఒకటే రోజు వస్తుంది కదా. అందుకోసం అయితే ఎక్కువ అంటే వెంకటేశ్వర్ల స్వామిని దర్శనం అయితే చేసుకుంటారు. మేము ప్రతి సంవత్సరం అయితే పింఛన్ ఆఫీస్ దగ్గర అక్కడైతే వెళ్తాం. ఇంక ఈసారి అయితే మనకి ఇంకా మినీ తిరుపతి అయితే ఇంకా తెలుసు కదా, పోయిన సంవత్సరమే మేము ఇక్కడికి పోయింది. ఇంక ఎట్లయినా తెలుసు అనేసి అయితే మళ్ళీ ఇంక ఇటు ఈసారి అయితే ఇంక ఇక్కడికి వచ్చినాం అనమాట. అక్కడ కూడా మస్తు పబ్లిక్ ఉందంటే మళ్ళీ ఇంక ఇక్కడ సైడ్ అయితే మళ్ళీ ఇక్కడ లొకేషన్ కూడా అయితే బాగుంటుంది అనేసి అయితే వచ్చేసినాం. ముగ్గులు అయితే చూడండి ఎంత ఎంత బాగున్నాయో. ఇంత చీకట్లో కూడా ఈ లైట్ ఫుక్స్, ఈ జనము, గుళ్ళున్నంతసేపు ఇంకా ఏందో పొద్దున్నట్టే అనిపిస్తుంది. బయటకు వస్తే తప్ప చీకటి, గుళ్ళుంటే చీకటే లేదు. ఎంత ప్రశాంతంగా ఉందో. మేము కూడా వైకుంఠ ఏకాదశి రోజు శ్రీవారి దర్శనం అయితే అందుకున్నాం అన్నమాట ప్రశాంతంగా. వాళ్ళైతే గుళ్ళు అయితే ప్రత్యేకంగా చెప్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఒక దర్శనం పెట్టిర్రు, అంటే పిల్లలున్న ఫ్యామిలీకి అయితే ఒక దర్శనం పెట్టిర్రు, పెద్దోళ్ళకు ఒక దర్శనం పెట్టిర్రు. అంటే పబ్లిక్ మొత్తం నెట్టుకోకుండా. నేనైతే కొబ్బరికాయ దేనికైతే దారి తెప్పి అయితే పోయినా అనమాట. ఎందుకంటే అది పెద్దోళ్ళ లైన్ అంట. నేను ఆ లైన్లో పోతుంటే ఆమె అన్నది నువ్వు ఇటు ఎందుకు వస్తున్నావు, ఇటు ఎందుకు వస్తున్నావు అని బెదిరిస్తుంది. లేదు నేను కొబ్బరికాయ పోతున్నా అనేసి అయితే తీసుకొచ్చిన. ఇంకా వీళ్ళు ఏమి ఇటు అయ్యారు, నేనేం అటు అయినా. మళ్ళీ మా పిల్లలు ఉన్నారంటే నన్ను అయితే పంపించింది. మళ్ళీ మేము ఒక లైన్లోకి అయితే వచ్చేసినాం. దర్శనం అయితే ఎంత ఫ్రీగా అయిందంటే చాలా ఫ్రీగా అయింది. ఇక్కడ కాళ్ళు కడుక్కోవటానికి వాటర్ కూడా పెట్టిర్రు, చిన్న పైప్ పెట్టి. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శనం అయితే చేసుకొని ఒక 3 చుట్లు తిరిగి దండం పెట్టుకొని ఏమంటారు ఇంకా లోపట పోయినాం అనమాట. ఇటు నుంచి అసలుది తెరిచిర్రు గేటు, కానీ అటు నుంచి కాదు ఎంట్రింగ్, ఇటు ఇంక ఇవతల పక్క నుంచి పోయినాం అనమాట. ఇటు నుంచి రోజు పోయేకెళ్ళి ఎప్పుడు పోతాం కదా, ఆ దర్శనంకి వెళ్ళాము, రిటర్న్ బయటికి వచ్చేది. ఇట్లా పోయేదే వెనక ఇటు నుంచి పోయేది. భలే సెట్ చేసిర్రు నాయన, ఎక్కడికక్కడికే బంతి పువ్వులు కానీ, మొత్తం ఇట్లా డెకరేషన్ కానీ, వెంకటేశ్వర స్వామి బొమ్మలు కానీ, విగ్రహాలు కానీ, పాదాలు కానీ, మొత్తం లొకేషన్ అయితే సూపర్ లొకేషన్ అయితే ఉన్నది. పిల్లలు కూడా మస్తు హ్యాపీగా ఉన్నారు. ఇవైతే నిజం ఏనుగులు అనుకున్నా నేను కూడా వాళ్ళతో పాటు, కానీ ఇవి కూడా డబ్బింగే. పోలీసులు కూడా మస్తు పోలీసులు వచ్చిర్రు, ఎక్కడికక్కడికే బందోబస్తు చేసిర్రు అనమాట. మొత్తం ఒకరికొకరు నెట్టుకోకుండా అయితే మంచిగా అయితే చేసిర్రు. మాకు కూడా అయితే వెంకటేశ్వర్ల స్వామి దర్శనం అయితే చాలా మంచిగా అయింది. ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర్ల స్వామి ఆశీస్సులు ఉండాలా అందరికీ అయితే. ఎక్కడైనా పోయిన కాడ దండం పెట్టుకోవాలా, అందరూ బాగుండాలా, అందులో కూడా మనం ఉండాలి అనేసి అయితే. ఇక లైటింగ్స్ చూడండి, మనం ఇగో ఈ ద్వారణం కదా, ఇక్కడి నుంచి వెళ్ళాలి కదా, అక్కడైతే భలే డెకరేషన్ చేసిర్రు. అంటే ఇంకా ప్రత్యేకం కదా, కానీ అదంట 1 ఇయర్కి ఒకటే రోజు ఓపెన్ చేస్తారంట. ఇంకా మిగతా రోజులలో ఎప్పుడూ బందే ఉంటుందంట ఇటు సైడ్ అయితే. నేనైతే ఈ గుళ్ళోకి రావటం అయితే మళ్ళా అంటే వైకుంఠ ఏకాదశి రోజు అయితే ఈ రోజే అనమాట నేను వచ్చింది. ఎక్కువ అంటే ఇంక అక్కడ పోయేది, ఈసారి అయితే ఇంక ఇక్కడికే వచ్చినాం. ఇంకా చూడండి, ఇంకా వీళ్ళందరూ పిల్లలు ఉన్నోళ్ళు, అక్కడేం పిల్ల పెద్దోళ్ళు. లోన మనం పెద్ద అసలు దేవుణ్ణి అయితే ఫోటో తీయకూడదు కదా, అందుకోసం అయితే ఇక్కడ గంట, ఇక్కడ విగ్రహాలు కొంచెం కొంచెం ఫోటోలు తీయనీయట్లేదు, కానీ తీసేవాళ్ళు రప్ప రప్ప తీసుకుంటూనే ఎవరు. ఇంకా వీడియోలు తీసుకునే వాళ్ళు కూడా వీడియోలు అయితే తీసుకుంటారు. సూతే మటుకు ఉండీలు ఎత్తా అంటుర్రు. యామిని ఈ షోలో ఎందుకు ప్రయత్నం చేసిర్రు అనుకుంటుర్రా? ఆ రోజు మేము షాపింగ్కి వెళ్ళినామని చెప్పినాం కదా, కోటి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినాం. ఇట్లా యశుది మళ్ళీ నెక్స్ట్ డే బర్త్డే ఉంది, అందుకోసం అయితే వాడికి ఇంకేమేమి ఐస్ క్రీమ్ కొనిపించినాం, బట్టలు, షూ, ఇవన్నీ కొనిపించే కల్లా ఈ యామిని అనుకుందేమో, ఇంకా నేను కూడా షోలో పెట్టుకుంటే ఇవన్నీ కొనిపిస్తారా నాయన అనుకుందో ఏమో, అందుకోసం పెట్టుకుంది అనుకుంటున్నాం మేమైతే. ఇటువంటి పిల్లగాళ్ళకైతే ఏది వచ్చినా గుంజకపోవాలి, గుంజకరావాలి హాస్పిటల్కి, దమ్మ దమ్మ బీకి అప్పుడు కానీ పెట్టుకోరు. ఇట్లా ఇంకా అన్ని కొనిపిస్తే ఇగో ఈ ప్రయత్నాలే చేస్తారనమాట. ఇక్కడైతే ప్రసాదాలు మంచిగా ఉంది, ప్రసాదాలు పెట్టిర్రు. ఇంకా అట్లనే గ్లాస్ గ్లాస్ పాలు అయితే అందరికైతే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి వేడి వేడి పాలు అయితే ఇచ్చారు. మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చి రామైతే కొబ్బరికాయ కొట్టనీకి పోయినాం. కొబ్బరికాయ కొట్టనీకి పోతే నేనేమో ఇంక పిల్లగాళ్ళని పట్టుకొని ఇక్కడ ప్రసాదాలు తినుకుంటూ అవుతున్నాం. ఇంక ఇక్కడ వీళ్ళందరూ మళ్ళీ వీళ్ళకి పాటలు పాడేవాళ్ళకి ఇట్లా బయట ఇక్కడ ఒక టెంట్ వేసిర్రు అనమాట. వీళ్ళు మంచిగా ఇనోళ్ళు అయితే అటు పక్క పోయి కూర్చొని అయితే తింటారు. మేమైతే ఇంక ఇక్కడ నుంచి కొంచెం సేపు అయితే తిని అయితే వచ్చినాం.
వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం.
వెంకటాచల నిలయం.
అసలు నేను చెప్పిన కదా, బాదం వచ్చి పాలు గ్లాస్ గ్లాస్ పాలు ఇచ్చిర్రు అనేసి. ఇంకల్లా అయితే బాదం పలుకులు కూడా అయితే వేసిర్రు. ఇంకా వీళ్ళు చూడండి, ఈ చలికి దర్శనాన్ని చేసుకొని వచ్చిన వాళ్ళకి వేడి వేడి పాలు ఇస్తారు అనమాట. ఇంక ఇటైతే బయటికి వెళ్ళే దారి. నేనైతే యామినికి ఒక గ్లాస్, నాకు ఒక గ్లాస్ అని తీసుకునే కల్లా మళ్ళీ వాళ్ళు యామినికి అయితే ఇచ్చిర్రు. ఇంకా రెండు గ్లాసులు అయితే Ramu అయితే మింగిండు. అవి అయితే ఏంటంటే వాళ్ళు బాగా ఇట్లా మరగబెట్టిర్రు కదా, బాదం పప్పు అవన్నీ వేసి కొంచెం మాడిపోయినాయి అనమాట. మాడిపోయినా కూడా టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇంకా తాగుతూనే ఉర్రు, ఎందుకంటే చల్లగా చలి పుడుతుంది, వేడి వేడిగా పాలు అయితే మంచిగా అయితే అనిపించింది.